నమో బుద్ధాయ మిత్రులారా, ఈరోజు సబ్జా గింజల మొక్క, అలాగనే దీనిని రుద్రమాల కూడా అంటారు. గ్రామీణ ప్రాంతాల్లో మా ప్రాంతంలో అయితే దీన్ని సైదా చెట్టు కూడా అంటారు. దీని విత్తనాలు, దీని ఆకులులో చాలా అద్భుతమైన ప్రోటీన్స్, పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. మనిషిలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ని కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ విత్తనాల్ని, ఈ సబ్జా గింజల్ని వేడి నీళ్ళలో నానబోసి ఆ తర్వాత అల్లం రసాన్ని కలుపుకొని తాగినట్టయితే ఎలాంటి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఛాతీలో నొప్పి, మంట, గ్యాస్ ట్రబుల్ లాంటి సమస్యలకి అద్భుతమైన పరిష్కారం ఉంటుంది. అలాగనే సబ్జా గింజల్లో ధనియాల రసాన్ని కూడా కలుపుకొని తాగినట్టయితే ఎలాంటి జ్వరమైనా వెంటనే తగ్గుతుంది. మైగ్రేన్ సమస్యలకి, తలనొప్పులకు కూడా ఈ ఆకుల్ని వేడి చేసి ఈ రసాన్ని తాగినట్టయితే ఎలాంటి తలనొప్పి అయినా తగ్గిపోతుంది. అలాగనే ఈ ఆకుల్ని పసరగా చేసి ఎక్కడైతే గాయాలు అవుతున్నాయో ఆ గాయాల దగ్గర ఈ రసాన్ని పూసినట్టయితే వెంటనే తగ్గుతుంది. అట్లే చర్మవ్యాధులకి, అలాగనే న్యూమోనియా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగనే శ్వాసకోశ సంబంధమైనటువంటి ఎలాంటి జబ్బులకైనా అద్భుతంగా ఈ ఆకుల కషాయం ఉపయోగపడుతుంది. ఈ గింజలు, ఈ ఆకులు కూడా షుగర్కి, అలాగనే శ్వాసకోశ సంబంధమైనటువంటి జబ్బులకి, ఎసిడిటీ ప్రాబ్లమ్స్కి, జ్వరంకు, తలనొప్పికి అద్భుతంగా ఉపయోగపడేటువంటి గొప్ప ఔషధ మొక్క ఇది. ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి మొక్క ఇది. శివునికి ఇష్టమైనటువంటి మొక్క. దీన్ని రుద్రమాల అంటారు. జై గురుదేవ.